Welcome to Telugu సామెతలు. ప్రతిరోజు కొత్త సామెతలు, ప్రేరణ ఇచ్చే భక్తి కథలు, జీవితం మార్చే సూక్తులు మీకోసం. సబ్స్క్రైబ్ చేసి భక్తి మార్గంలో జ్ఞానం పంచుకు.
పన్నెండు జ్యోతిర్లింగాల గురించి వివరిస్తూ వీడియో చేయడమైనది. వీడియో నచ్చితే లైక్ చేయండి. సోమనాథేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలో ప్రభాస్ పట్టణం వేరవల్ సముద్ర తీరంలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటి జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. కథ: చంద్రుడు, సోముడు తన తపస్సుతో శివుడి అనుగ్రహం పొందాడు. తరువాత అతను దక్షప్రజాపతి కుమార్తెలలో ఇరవై ఏడు మందిని వివాహం చేసుకున్నాడు. అయితే చంద్రుడు వారిలో ఒకరైన రోహిణిని మాత్రమే ఎక్కువగా ప్రేమించాడు. దీంతో మిగతా భార్యలు తమ తండ్రి దక్షుని వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశారు. దక్షుడు కోపంతో చంద్రుడిని శపించి, నీ కాంతి తగ్గిపోవాలి, క్షయరోగ కావాలి అని అన్నాడు. చంద్రుడు ఆ శాపం నుండి బయటపడటానికి అనేక తీర్థాల్లో పూజలు చేశాడు. చివరికి ప్రభాస్ తీర్థంలో కఠినమైన తపస్సు చేశాడు. ఆయన భక్తిని చూసి మహాదేవుడు ప్రత్యక్షమే చంద్రుని శాపం నుండి విముక్తి ఇచ్చాడు. ఆ తరువాత అక్కడే శివుడు సోమనాథేశ్వర జ్యోతిర్లింగంగా వెలసాడు. ప్రత్యేకత: ఇది ప్రథమ జ్యోతిర్లింగం. ఆలయం అరేబియా సముద్ర తీరంలో అద్భుతమైన ప్రదేశంలో ఉంది. చరిత్రలో ఈ ఆలయాన్ని అనేకసార్లు దాడి చేసి ధ్వంసం చేశారు, కాని భక్తులు మళ్లీ మళ్లీ కట్టించారు. జ్యోతిర్లింగాలలో రాజు అని కూడా పిలుస్తారు.
మల్లికార్జున జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా శ్రీశైల పర్వతం మీద ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. కథ: ఒకసారి కుమారస్వామి, కార్తికేయ స్వామి వివాహం జరగాలని అనుకున్నారు. కాని కొన్ని అపార్థాల వల్ల ఆయన కోపంతో కైలాసాన్ని వదిలి కృత్తికా పర్వతానికి, ఇప్పటి శ్రీశైలం, వచ్చి తపస్సు చేయసాగారు. ఆయన ఒంటరిగా ఉండటం చూసి శివుడు తండ్రి, పార్వతి తల్లి కూడా బాధపడి ఇక్కడికే వచ్చి ఉంటామని నిర్ణయించుకున్నారు. అప్పటినుంచి శివుడు మల్లికార్జున స్వామిగా, పార్వతీదేవి భ్రమరాంబికగా ఇక్కడ వెలసారు. మల్లికార్జున అనే పేరుకి కారణం: మల్లిక అంటే జాజి పువ్వు, అర్జున అంటే శివుడు. శివుడిని మల్లిక పుష్పాలతో పూజించినందువల్ల ఆయనను మల్లికార్జున స్వామి అని పిలుస్తారు. ప్రత్యేకత: ఇది ఒకేసారి జ్యోతిర్లింగం, శివుని ఆవిర్భావం మరియు శక్తిపీఠం, పార్వతీదేవి స్థానం. ఆలయ నిర్మాణ శైలి చాళుక్యుల కాలం నాటి శిల్పకళతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసినవారికి పాపాలు నశించి మోక్షం కలుగుతుందని నమ్మకం.
మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, ఉజ్జయిని మహానగరం లో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి.
కథ. ఒకసారి ఉజ్జయిని ప్రాంతంలో చందసురుడు అనే రాక్షసుడు భయంకరమైన తపస్సు చేసి శివుని అనుగ్రహం పొందాడు. ఆ శక్తిని దుర్వినియోగం చేసి ప్రజలను బాధించసాగాడు. దీనిని తట్టుకోలేక ఉజ్జయిని రాజు చంద్రసేనుడు తన ఇష్టదైవమైన శివుడిని ఆరాధించాడు. అప్పట్లో శ్రీకర్షణ అనే చిన్న బాలు కూడా ఆయనతో కలిసి భక్తితో శివపూజ చేశాడు. దీనిని చూసి రాక్షసుడు కోపంతో దాడి చేశాడు. అప్పుడు శివుడు భయంకర రూపమైన కాలరూపంలో ప్రత్యక్షమై ఆ రాక్షసుడిని సంహరించాడు. ఆ తరువాత ఆయన అక్కడే మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగంగా వెలసాడు. ప్రత్యేకత. మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం మాత్రమే దక్షిణముఖంగా, దక్షిణ దిశలో ఉన్న జ్యోతిర్లింగం. ఇక్కడ జరిగే భస్మ ఆరతి, మహాకాళేశ్వరునికి ప్రతి ఉదయం శ్మశాన భస్మంతో చేసే ఆరతి చాలా ప్రసిద్ధి. ఇది ఉజ్జయినిలోని శక్తిపీఠం హారసిద్ధి మాత కు కూడా సమీపంలో ఉంది.
ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని నర్మదా నది మధ్యలో ఉన్న మాందాతా ద్వీపం మీద వెలసి ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. స్ట్రిహ్ కథ. ఒకప్పుడు వింధ్యాపర్వతుడు వింధ్యాచల పర్వతం అహంకారంతో పెరుగుతూ ఆకాశాన్ని తాకేంత ఎత్తు పెరిగిపోయాడు. దీనివల్ల దేవతలకు ఇబ్బంది కలిగింది. దేవతలు శివుని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై పర్వతుడికి బుద్ధి చెప్పాడు. వింధ్యాచలుడు తన అహంకారాన్ని విడిచిపెట్టి శివుడిని ఓంకారేశ్వర రూపంలో అక్కడే ఆరాధించాడు. మరో కథ ప్రకారం ఒకసారి నర్మదా నదీ తీరంలో కఠినమైన తపస్సు చేసిన మాందాతా మహారాజు భక్తిని చూసి శివుడు సంతోషించి జ్యోతిర్లింగంగా వెలసాడని చెబుతారు. స్ట్రిహ్ ప్రత్యేకత. ఇది నర్మదా నది మధ్యలోని ద్వీపంలో ఉండటం వల్ల ప్రకృతి సౌందర్యంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ రెండు రూపాలలో శివుడిని పూజిస్తారు. ఒకటి ఓంకారేశ్వర ద్వీపం మీద, రెండు అమలేశ్వర తీరంలో.
కేదార్నాథ్ జ్యోతిర్లింగం హిమాలయాల్లో ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని గగ్వాల్ ప్రాంతంలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. కథ. మహాభారత యుద్ధం తరువాత పాండవులు గృహహత్య పాపం, స్వజన హత్య పాపం నుండి విముక్తి కోసం శివుని దర్శించుకోవాలని అనుకున్నారు. కాని శివుడు వారిని చూసి కోపంతో వారి నుండి దూరంగా పారిపోయాడు. ఆయన హిమాలయాలకు వెళ్లి బుల్లె ఎద్దు రూపంలో దాక్కున్నాడు. పాండవులు వెంబడిస్తుండగా భీముడు ఆ ఎద్దును గుర్తించి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. వెంటనే ఎద్దు భూమిలోకి దూకింది. ఆ సమయంలో దాని వెనుక భాగం మాత్రమే బయట కనిపించింది. అదే కేదార్నాథ్ జ్యోతిర్లింగంగా వెలసింది. శివుని ఇతర అవయవాలు వేరువేరుగా ప్రదేశాల్లో వెలసి అవన్నీ కలిపి పంచకేదార్ క్షేత్రాలు అయ్యాయి.
ప్రత్యేకత: ఇది హిమాలయ పర్వత శ్రేణిలో పదకొండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడి ఆలయం చాలా పురాతనమైనది, పాండవులు నిర్మించారనే నమ్మకముంది. ఆలయం దగ్గర నది, మంచు పర్వతాలు కలిపి దృశ్యం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. కేదార్నాథ్లో శివుడిని కరుణామయుడు, పాపహరుడుగా పూజిస్తారు.
భీమశంకర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని సహ్యాద్రి పర్వత శ్రేణిలో పుణే సమీపంలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి.
Strich
కథ: ఒకప్పుడు కుంభకర్ణుడు, రావణుడి సోదరుడు, కుమారుడు భీమాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు కాశ్మీరులోని కముపురంలో కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి గొప్ప శక్తులు పొందాడు. ఆ శక్తితో భీమాసురుడు దేవతలు, రౌషులు, భక్తులను వేధించడం మొదలుపెట్టాడు. ఒకసారి ఆయన కముపుర రాజు కమరుపేశ్వరుడును జయించి అతన్ని కారాగారంలో పెట్టేశాడు. ఆ రాజు పరమశివభక్తుడు. ఆయన జైల్లో కూడా శివుని ప్రార్థన చేస్తూనే ఉండేవాడు. భీమాసురుడు కోపంతో ఆయనను హతమార్చబోతుండగా శివుడు అక్కడ ప్రత్యక్షమై భీమాసురుని సంహరించాడు. అతడిని సంహరించిన అనంతరం శివుడు అక్కడే జ్యోతిర్లింగ రూపంలో వెలసి భక్తుల రక్షణ కోసం నివాసముండాలని సంకల్పించాడు. అదే భీమశంకర్ జ్యోతిర్లింగం.
Strich.
ప్రత్యేకత: ఇది పశ్చిమ ఘట్టాల గర్భంలో సుందరమైన అరణ్య ప్రదేశంలో ఉంది. ఇక్కడి నుంచే ప్రసిద్ధి చెందిన భీమారథి నది ఉద్భవిస్తుంది. ఆలయం హేమాద్పంతి శైలిలో నిర్మించబడింది. ఇక్కడ దర్శనం చేసే వారికి పాపాలు తొలగి ధైర్యం, ఆరోగ్యం కలుగుతాయని నమ్మకముంది.
కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసి, కాశీ నగరం లో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, శివుని అత్యంత పవిత్రమైన క్షేత్రంగా భావిస్తారు. కథ: ప్రాచీనకాలంలో భూమిపై పాపాలు పెరిగిపోయినప్పుడు శివుడు తన దివ్యశక్తితో కాశీ నగరాన్ని సృష్టించి అక్కడే నివాసముంటానని సంకల్పించాడు. అందుకే ఆయనను ఇక్కడ కాశీ విశ్వనాథుడు అని పిలుస్తారు. కాశీ అంటే కాంతి, జ్ఞానప్రకాశం. విశ్వనాథుడు అంటే జగన్నాథుడు, సర్వలోకాధిపతి. మరొక కథ ప్రకారం పార్వతీదేవి కోరికతో శివుడు భక్తులకు సులభంగా లభించే స్థలంగా కాశీని ఎంచుకుని అక్కడ జ్యోతిర్లింగంగా వెలసాడు. ప్రత్యేకత: కాశీ విశ్వనాథ ఆలయం గంగా నదీ తీరంలో ఉంది. ఇక్కడ ఒకసారి దర్శనం చేస్తే మరణానంతరం మోక్షం లభిస్తుంది అని నమ్మకం. ఈ ఆలయాన్ని చరిత్రలో అనేకసార్లు విదేశీ దండయాత్రికులు ధ్వంసం చేశారు. కాని భక్తుల శ్రద్ధ వల్ల మళ్లీ మళ్లీ పునర్నిర్మించబడింది. కాశీలో కాసేపు ఉన్న మోక్షమే అని పురాణాలు చెబుతాయి.
త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో గోదావరి నది పుట్టే ప్రదేశంలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. కథ: ఒకప్పుడు గౌతమ మహర్షి తన భార్య అహల్యతో ఇక్కడ తపస్సు చేసేవాడు. మహర్షి ఎంతో ధార్మికుడు, దయగలవాడు. ఆయన ఆశ్రమంలో ఎప్పుడూ పంటలు పండేవి. దీనిని చూసి దేవతలు అసూయపడి ఒకప్పుడు ఆయన పొలంలో పశువు, ఆవు ని వదిలారు. గౌతముడు పొలం దున్నుతుండగా ఆ ఆవు చనిపోయింది. ఆవు హత్య పాపం తనపై పడిందని భావించి గౌతముడు చాలా బాధపడ్డాడు. అపరాధ విముక్తి కోసం ఆయన భార్యతో కలిసి శివుని ఆరాధించాడు. శివుడు ఆయన భక్తితో సంతోషించి ప్రత్యక్షమే ఆయన పాప విమోచన చేసి అక్కడే జ్యోతిర్లింగంగా వెలసాడు. అప్పటినుంచి ఆ ప్రదేశం త్రయంబకేశ్వర్గా ప్రసిద్ధి చెందింది. ప్రత్యేకత: ఇక్కడే గోదావరి నది ఉద్భవిస్తుంది. అందుకే దీనిని దక్షిణ గంగ అని పిలుస్తారు. త్రయంబకేశ్వర్ లింగం ప్రత్యేకత ఏమిటంటే ఇది త్రినేత్ర శివలింగం, శివుడి మూడు కళ్లకు ప్రతీక. ఆలయం హేమాద్పంతి శైలిలో అద్భుతంగా నిర్మించబడింది. భక్తులు ఇక్కడ పితృకార్యాలు, నరయననాగబలి, కాలసర్పదోష నివారణ పూజలు చేస్తారు.
వైద్యనాథ జ్యోతిర్లింగం కథ. వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్లోని దేవథర్, బీహార్ సరిహద్దు దగ్గర లో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. స్ట్రిహ్. కథ. రావణుడు లంకేశ్వరుడిగా మారకముందు శివుని ఆరాధనలో మునిగపోయి శివుడిని లంకకు తీసుకురావాలని సంకల్పించాడు. ఆ కోసం అతను తీవ్రమైన తపస్సు చేశాడు. తాను తలను ఒకదాని తర్వాత ఒకటి కత్తిరించి శివుడికి నైవేద్యంగా సమర్పిస్తూనే ఉన్నాడు. చివరికి పదకొండవ తలని కోయబోతున్నప్పుడు శివుడు ప్రత్యక్షమాయి, రావణా, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. కోరిన వరం అడుగు అన్నాడు. రావణుడు, ప్రభూ, మీరు నా లంకలో నాతో ఉండాలి అన్నాడు. శివుడు ఒక లింగరూపంలో రావడానికి అంగీకరించాడు. కాని షరతు పెట్టాడు. ఇది ఎక్కడనైనా కింద పెట్టేస్తే నేను అక్కడే స్థిరమవుతాను అని. రావణుడు లింగాన్ని తీసుకుని వెళ్తుండగా దేవతలు దానిని లంకకు వెళ్లనివ్వక యుక్తి పన్నారు. గణేశుడు ఒక చిన్న బాలుడి రూపంలో రావణి దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ఆ సమయానికి రావణుడికి అర్జెంటుగా స్నానం చేయాలి అనిపించింది. అతను ఆ బాలుడి, గణేశుడు, చేతిలో లింగాన్ని కొద్దిసేపు ఉంచి వచ్చాడు. గణేశుడు వెంటనే లింగాన్ని అక్కడే నేలపై ఉంచేశాడు. దాంతో శివుడు అక్కడే వైద్యనాథ జ్యోతిర్లింగంగా వెలసాడు.
నాగేశ్వర్ జ్యోతిర్లింగం గుజరాత్లోని ద్వారకా దగ్గర సౌరాష్ట్ర ప్రాంతంలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. కథ: ఒకసారి సుప్రియ అనే భక్తుడు శివునికి అతిభక్తితో ప్రార్థనలు చేస్తుండేవాడు. అతను శివుని మహిమాన్విత కీర్తనలు పాడుతూ ఉండేవాడు. దీన్ని చూసి దారుక అనే రాక్షసుడు కోపంతో అతన్ని వేధించాడు. సుప్రియ తనపై జరిగిన కష్టాలను తట్టుకుంటూ నిరంతరం ఓం నమః శివాయ అని జపిస్తూ శివుని పిలిచాడు. ఆ భక్తి విన్న శివుడు ప్రత్యక్షమే దారుక రాక్షసుణ్ణి సంహరించాడు. తరువాత తన భక్తుడి కోరికతో అక్కడే జ్యోతిర్లింగంగా వెలసాడు. అందుకే ఈ లింగాన్ని నాగేశ్వర్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ శివుడు సర్పాలతో అలంకరించబడి ఉండే రూపంలో దర్శనమిస్తాడు. ప్రత్యేకత: నాగేశ్వర్ జ్యోతిర్లింగం సముద్రతీరానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడి శివలింగం సర్పాలతో అలంకరించబడిన ప్రత్యేక రూపంలో ఉంటుంది. ఆలయం చుట్టూ సర్పాల, నాగుల ప్రతీకలు వెరివిగా కనిపిస్తాయి. ఇక్కడ దర్శనం చేసినవారు నాగదోషాలు తొలగిపోతాయని, సర్పభయాలు ఉండవని నమ్మకం.
రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులోని రామేశ్వరం దీవిలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి.
Strich
కథ: రామాయణ కాలంలో రావణుడు సీతామాతను లంకకు తీసుకెళ్లాడు. ఆయనను సంహరించేందుకు శ్రీరాముడు వానరసేనతో కలిసి లంక యాత్రకు సిద్ధమయ్యాడు. లంకకు వెళ్లే ముందు శ్రీరాముడు, నేను ఒక బ్రాహ్మణుని, రావణుడు బ్రాహ్మణ కులానికి చెందినవాడు, వధించబోతున్నాను. ఈ పాప విముక్తి కోసం శివుని ఆరాధన చేయాలి అని భావించాడు. అప్పుడే ఆయన సముద్రతీరంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. ఆ లింగాన్ని సీతాదేవి తన చేతులతో మట్టితో తయారు చేసిందని పురాణాలు చెబుతాయి. అదే రామేశ్వర జ్యోతిర్లింగం. శివుడు రాముడి భక్తిని చూసి సంతోషించి అక్కడే జ్యోతిర్లింగంగా వెలసాడు.
Strich.
ప్రత్యేకత: రామేశ్వర జ్యోతిర్లింగం సముద్రతీరంలో ఉండటం వల్ల అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుంది. ఇది హిందువులకు అత్యంత పవిత్ర క్షేత్రం. కాశీ యాత్ర చేసినవారు రామేశ్వరం కూడా తప్పనిసరిగా దర్శించాలి అని నమ్మకం. ఇక్కడి ఆలయం గర్భగుడి నుంచి ప్రారంభమయ్యే దీర్ఘమైన రామనాథస్వామి కారిడార్లు, ప్రాకారాలు చాలా ప్రసిద్ధి. ఇక్కడి తీర్థస్నానం, అగ్నితీర్థం, సముద్ర స్నానం అనంతరం జ్యోతిర్లింగ దర్శనం చేయడం పుణ్యప్రదం.
వీడియో నచ్చితే లైక్ చేయండి.